మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు ఈ జిల్లాలలో జూలై నెల పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు. ఇక రేపు వచ్చేసి దాదాపు ఈ 33 నుంచి 35 జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అంటే 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయలు పాత నెలలో వచ్చినట్టుగానే పాత పెన్షన్లను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ ఇస్తున్నటువంటి పెన్షన్లు రేపు ఎటువంటి జిల్లాలలో జమ కాబోతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. Welcome back to BVG updates YouTube channel. మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అంటే 20 నుంచి 30 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. ఇక వీరి ఖాతాలలో ఒకేసారి పెన్షన్ డబ్బులు పంపాలంటే మనకైతే సమయం అనేది సరిపోదు. అందుకోసమే ఈ పెన్షన్ డబ్బులు ఈ సెప్టెంబర్ నెల మనకి మీరు గమనించినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ నెల 2వ తారీఖు నుంచి మనకైతే సెప్టెంబర్ నెల 10వ తారీఖు వరకు జిల్లాల వారీగా ఈ పెన్షన్ డబ్బులను రేపటి నుంచి అయితే పంపిణీ చేయనున్నారు. ఇక మనకి రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తున్నారు, మీ ఖాతాలలో మీ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు ఏ టైంకి ఈ ఖాతాలలో జమ అవుతాయో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని అయితే లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా దీంతో పాటుగా ఇటు మహాలక్ష్మి పథకం కింద కూడా ప్రతి మహిళల ఖాతాలలో 2500 రూపాయల నిధులను అనేది పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే అప్డేట్స్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. అంటే కొత్త నిబంధనలు అనేది పెట్టడం అయితే జరుగుతుంది. చాలామంది పెన్షన్ల నుంచి రద్దు చేయడంతో పాటుగా చాలామందికి కొత్త వారికి పెన్షన్లను పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందంట. ఇక ఎవరెవరి ఖాతాలు రద్దు కాబోతున్నాయి, ఎవరెవరి ఖాతాలలో ఇటు కొత్త పెన్షన్లు అటు మహాలక్ష్మికి సంబంధించిన పథకాలు అర్హతలు అనేది రాబోతున్నాయో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సమాచారం మొత్తం తెలుసుకోవాలనుకుంటే లాస్ట్ వరకు చూడండి. వీడియోకైతే ఒక లైక్ అనేది చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. మనకి కింద కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్తో వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్తో వీడియోని హైప్ అనేది చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం అప్డేట్లోకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 35 జిల్లాలలో మనకి రేపటి నుంచి పెన్షన్లను అయితే పంపిణీ చేయనున్నారు. అంటే మనకి ఈ సెప్టెంబర్ నెల 15 నుంచి 10వ తారీఖు వరకు ఈ పెన్షన్లను అయితే కొనసాగించడం అయితే జరుగుతుందంట. మొదటిగా 5 రోజులు పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి, దాని తర్వాత బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో తర్వాత వారికి అయితే ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక నిజమైన లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే ఎవరి బ్యాంక్ ఖాతాకి చూసుకున్నట్లయితే ఈకేవైసీ అప్డేట్స్, మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఎవరైతే ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందంట. ఇక అటు తర్వాత మనకి కొత్త పెన్షన్ల కోసం ఇటు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అనేది తెలపడం అయితే జరిగింది. గ్రీన్ సిగ్నల్ అనేది మనకి ఇవ్వడం అయితే జరిగింది. వారికి వచ్చేసి ఈ అక్టోబర్ నెల మొదటి వారంలో లేదంటే సెప్టెంబర్ నెల చివరి వారంలో ఈ కొత్త పెన్షన్ల అర్హత జాబితా మరియు మహాలక్ష్మికి సంబంధించిన 2500 రూపాయల అర్హతల జాబితా అనేది రిలీజ్ చేసి వారికి హెచ్చరికలు అనేది జారీ చేసి ఈ కొత్త పెన్షన్లు రెండు కొత్త పథకాలు వచ్చేసి మనకి ఈ నెలల్లో, ఈ 2 నెలలలో వచ్చేసి ఏదో ఒక నెలలో ఈ డబ్బులను అయితే ఆ పాత పెన్షన్ల ప్లేస్లో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తూ జీవో అనేది విడుదల చేయడం అయితే జరుగుతుందంట రానున్న ఒక నెల, నెల 15 రోజులలో. సో అప్పటి వరకు బ్యాంక్ ఖాతాకి అన్ని అప్డేట్స్ అనేవి చేసుకొని ఉండండి. ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అప్డేట్స్ అన్నీ చేసుకొని ఉన్నట్లయితే మీ ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసినప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనకి మంచిగానైతే జమ అవుతాయి. ఇక ఈ రోజున భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.